మురికి చొక్కాతో ఫిర్యాదు చేయడానికి వస్తే అలాంటి వారి కంప్లైంట్ తీసుకోరా అని మద్రాస్ హైకోర్టు పోలీసులను ప్రశ్నించింది. ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వచ్చిన వ్యక్తిని అక్కడ కూర్చోవడానికి ఎందుకు అనుమతించలేదని, తెల్ల చొక్కా వేసుకొస్తేనే గౌరవిస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే అపార్ట్మెంట్ వెల్ఫేర్ సొసైటీ నిధులు దుర్వినియోగమైనట్లు బాధిత వ్యక్తి సొసైటీకి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే దళిత వర్గానికి చెందిన వాడినని అవమానపరిచేలా వాట్సాప్ గ్రూపులో కులపరమైన పోస్టులు చేశారని సదరు వ్యక్తి తెలిపారు. దీనిపై నొలంబూరు పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్లగా తనను స్టేషన్లో కూర్చోనీయకుండా అక్కడున్న ఇన్స్పెక్టర్ అవమానించారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ విషయంపై జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు కూడా ఫిర్యాదు చేయగా సమాధానమివ్వాలంటూ పోలీసులకు కమిషన్ నోటీస్ పంపింది. ఈ ప్రాతిపదికన తనను అవమానించిన ఇన్స్పెక్టర్పై చర్యలు చేపట్టాలని చెన్నై నొలంబూరుకు చెందిన వానమలై హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై హైకోర్టు ధర్మాసనం ఇటీవల విచారణ చేపట్టగా పిటిషనర్ సూచించిన వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు పోలీసుల తరఫున న్యాయవాది చెప్పారు. ఈ క్రమంలోనే హైకోర్టు స్పందిస్తూ పిటిషన్దారుడిని స్టేషన్లో కూర్చోనీయకుండా అవమానించిన పోలీసు అధికారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించింది. ఇన్స్పెక్టర్ ముందు కూర్చోవడానికి ఫిర్యాదుదారుడికి ఎందుకు అనుమతి ఇవ్వలేదో తెలియజేయాలని ధర్మాసనం తెలిపింది. ఎవరైనా వ్యక్తి పోలీస్ స్టేషన్కు మురికి చొక్కాతో వస్తే అలాంటి వారి ఫిర్యాదు తీసుకోరా అని మద్రాస్ హైకోర్టు ప్రశ్నించింది. అలాంటి వారు ఎన్నికల్లో ఓటేస్తే అవి లెక్కించరా అని వ్యాఖ్యానించింది. ఫలానా వారు మాత్రమే కుర్చీలో కూర్చోవాలి, మిగిలిన వారు కూర్చోకూడదని చెప్పేందుకు మీరెవరని పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వ కార్యాలయం ప్రజలందరిదని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే ప్రభుత్వ న్యాయవాది స్పందిస్తూ సంబంధిత ఇన్స్పెక్టర్పై రెండు వారాల్లో చర్యలు చేపడతారని సమాధానమిచ్చారు. దాంతో హైకోర్టు విచారణను జూలై పదిహేనుకు వాయిదా వేసింది.